ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో నమః. మాతా మహాసరస్వతే నమః. సమస్త సద్గురు గురుదక్షిణామూర్తయే నమః. Doctor Jandyala Sastry YouTube channel వీక్షిస్తున్నటువంటి భక్తులకు, సేవకులకు అందరికీ కూడా జగన్మాత శ్రీచక్రస్వరూపిణి పార్వతీమాత దివ్య ఆశీస్సులు మరియు లింగరూప శనీశ్వరుని కృప సంపూర్ణంగా లభించాలని ఆశిస్తూ ఆశీర్వదిస్తూ శ్రీ విశ్వావసునామ సంవత్సరం దక్షిణాయనం గ్రీష్మ ఋతువు ఆషాఢమాసం గురువారం అమావాస్య ఈరోజు రాత్రి పన్నెండు గంటల యాభై ఐదు నిమిషముల వరకు. అట్లాగే పునర్వసు నక్షత్రం సాయంత్రం ఐదు గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు, అమృత గడియలు మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషముల నుండి ఐదు గంటల మూడు నిమిషముల వరకు, వర్జం ఉదయం ఆరు గంటల పదమూడు నిమిషముల నుండి ఏడు గంటల నలభై ఆరు నిమిషముల వరకు, వర్జం తిరిగి రాత్రి ఒంటి గంట ముప్పై తొమ్మిది నిమిషముల నుండి మూడు గంటల పద్నాలుగు నిమిషముల వరకు. అలాగే దుర్ముహూర్తం ఉదయం తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషముల నుండి పది గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు, తిరిగి మధ్యాహ్నం మూడు గంటల ఎనిమిది నిమిషముల నుండి మూడు గంటల యాభై తొమ్మిది నిమిషముల వరకు. సూర్యోదయం ఉదయం ఐదు గంటల ముప్పై తొమ్మిది నిమిషములు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ముప్పై మూడు నిమిషములు. ఈరోజు అమావాస్య, గురువారము, పునర్వసు నక్షత్రము. పునర్వసు అంటేనే గురు నక్షత్రం మీ అందరికీ కూడా తెలుసు. కావున మన నర్సింగుల దివ్యక్షేత్రములో వెలిసినటువంటి లింగరూప శనీశ్వరుడికి నిమ్మకాయల రసంతో, అట్లాగే పంచామృతములతోటి, అట్లాగే హరిద్రాచూర్ణ కుంకుమ విలేపన సుగంధ ద్రవ్య చందన త్రయంబకాభిషేకములు జరుగుతాయి. కాబట్టి తప్పక ఈ యొక్క బృహత్తరమైన కార్యక్రమాల్లో పాల్గొని స్వామివారికి మీ చేతులారా అభిషేకములు గావించి స్వామివారి తీర్థప్రసాదములు స్వీకరించి అష్టమ అర్ధాష్టమ ఏలిన నాటి శనీశ్వర ప్రభావ దోషములు తొలగించుకొని సంపూర్ణమైన విజయప్రాప్తి పొందుతారని, ముఖ్యంగా ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరం శని భగవానుడు, ఎందుకంటే మీ అందరూ చూస్తూనే ఉన్నారు, ప్రకృతి వైపరీత్యములు, యుద్ధ భయం ఒక పక్క, గొడవలు ఒక పక్క, అల్లర్లు, అసలు ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితులు, ఒక పక్క భూకంపాలు, ఒక పక్క సముద్రము పొంగుతుంది అంటున్నారు. ఇట్లా ఎన్నో రకాల భయాందోళనలు, ప్రకృతి వైపరీత్యములు. నిన్నగాక మొన్న మనం గమనించినట్లయితే కర్ణాటకలో ఒక వంద మందినే రెండు వందల మందిని శవాలు. అసలు ఏం జరుగుతుంది? ఇవన్నీ కూడా మనిషి యొక్క మానసిక స్థితి మారాలంటే మనం కూడా జాగ్రత్త వహించడం చాలా మంచిది. ఆలోచన సరళిలో మార్పులు తెచ్చుకోవడానికి గ్రహాల యొక్క అనుగ్రహం కొరకు సద్బుద్ధి సత్ప్రవర్తన చాలా ఉత్తమమైనది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రాబోయే తరమైన బాగుండాలని, బిడ్డలకి మంచి భవిష్యత్తు కొరకు మాతృదేవో భవ, పితృదేవో భవ, తల్లి తండ్రి గురువు దైవం, పెద్దల గురించి తెలియజేయుట, భగవంతుని గురించి తెలియజేయుట, గ్రహముల యొక్క గురించి పరిస్థితుల గురించి తెలియజేయుట, ఇవన్నీ కూడా తెలియజేసి వారి యొక్క ఉన్నత స్థితికి కారణభూతులు అవుతారని ప్రకృతిని కాపాడుకుంటూ తద్వారా మనం కూడా వ్యవసాయ రంగాల్లో కూడా ఉన్నత స్థితి, ఉద్యోగ రంగాల్లో అత్యున్నత స్థితి, అన్ని రకాలుగా కూడా అభివృద్ధి చెందాలని కోరుకుంటూ ఒక గురువుగా ఆశిస్తూ ఈరోజు గురువారము, పునర్వసు నక్షత్రము, అమావాస్య ఇవన్నీ కలిసి వచ్చినాయి కాబట్టి ఆ శని భగవాన్ని అర్థించుట, అట్లాగే మేషరాశి వారికి, మీనరాశి వారికి, అట్లాగే కుంభరాశి వారికి ఏలినాడు శనీశ్వర ప్రభావం ఎక్కువగా ఉండడము. దాని తదుపరి ఈ యొక్క ఇప్పుడు శని భగవానుడు ఎక్కడున్నాడంటే ఈ రాశి పరంగా మనం గమనించట్లేదు, మీనరాశిలో ఉన్నందువల్ల ఈ రాశి వారికి దశమ స్థానంలో శని భగవాను, మిథున రాశి వారికి, అట్లాగే సింహరాశి వారికి అయితే అష్టమ శనీశ్వరుడు, కన్యా రాశి వారికి అయితే సప్తమ స్థానంలో శని భగవానుడు, అట్లాగే ధనుస్సు రాశి వారికి అర్ధాష్టమ శనీశ్వరుడు. ఈ విధంగా అనేక రకాలుగా అనేక రకాల రాశుల మీద నక్షత్రాల ప్రభావం మీద ఇబ్బందులు జరుగుతున్నారు. కాబట్టి తప్పక దాని యొక్క స్థితిని తొలగించుకున్నట్టుకు దైవారాధన, గ్రహారాధన ద్వారా సంపూర్ణమైన శుభ ఫలితాలు పొందాలని, పొందుతారని భావిస్తూ, ఆశిస్తూ, ఆశీర్వదిస్తూ ఈరోజు మంత్రపూర్వకంగా మనం గమనించినట్లయితే ఓం ప్రాం ప్రీం ప్రౌం సహ, ఓం ప్రాం ప్రీం ప్రౌం సహ శం శనైశ్చరాయ నమః ఒక పంతొమ్మిది పర్యాయతులు కానీ నూట ఎనిమిది పర్యాయతులు కానీ పఠిస్తారని, ఈరోజు నువ్వుల చిమ్మిరి ప్రసాదంగా స్వీకరిస్తారని, అట్లాగే ప్రయాణ సమయంలో కొంచెం జాగ్రత్త వహించడం చాలా ఉత్తమమని తెలియజేస్తూ ఈరోజు పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకున్న అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎగ్జామ్స్ రాస్తున్న విద్యార్థిని విద్యార్థులు జాగ్రత్త వహిస్తారని, ఉన్నత శిఖరాల కొరకు టెన్షన్ ఒత్తిడిని తగ్గించుకొని మంచి ఆలోచన విధానంతో ముందరికి జరగాలని కోరుకుంటూ, ఆశిస్తూ, ఆశీర్వదిస్తూ శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియం ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి మనస్ఫూర్తిగా దీవిస్తూ ఈరోజు అదృష్టమైన సంఖ్యగా ఏడవ నెంబర్ పరిగణలోకి తీసుకొని ఉన్నత శిఖరాలు ఎదురిస్తారని ఆశిస్తూ మీ రామకృష్ణ స్వామి నర్సింగోలు. ఆయుష్మాన్ భవ.